Paneer capsicum masala కూర చాలా బాగా రుచిగా ఉంటుందండి, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. మీరు కూడా తయారు చేసుకుని ఆనందించండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. పన్నీరు ఒక హాఫ్ కేజీ పన్నీర్కి ఒక 3 పెద్ద ఉల్లిపాయలు, టమాటాలు హాఫ్ కేజీ, అల్లం వెల్లుల్లి పేస్టు, కాజు, పచ్చిమిరపకాయలు 5-6, కారము, పసుపు, ఉప్పు, రిఫైండ్ ఆయిల్. ఇది ఒక క్యాప్సికమ్ అండి, లాస్ట్ కలుపుకుందాం. కసూరి మేతి. నేను దీంట్లో ఒక వాడే మసాలా కిచెన్ కింగ్ మసాలా అండి. మీకు కిచెన్ కింగ్ మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే పావుబాజీ మసాలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఈ మూడిట్లో ఏదైనా వేసుకోవచ్చు అండి. కొంచెం బటర్ వేసుకొని పన్నీర్ ముక్కలు షాలో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందామండి. కర్రీలో వేయగానే విరిగిపోకుండా ఉంటాయండి, దానికోసం చేసుకోవాలి. మెత్తగా అవ్వకుండా అలానే ఉంటాయి ముక్క ముక్కగా. కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో రావాలంతే. స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ ఆనియన్స్ ఫస్ట్ వేయించుకుందామండి. 3 పెద్ద ఉల్లిపాయలు షాలో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇదంతా ప్యూరీ చేసుకుంటాం కదా, కొంచెం సేపు మూత పెట్టుకుందామండి. చూద్దామంటే ఎంతవరకు మగ్గిందో చూడండి. లైట్ బ్రౌన్గా అయినాయి కదా. ఈ ఆయిల్లోనే మళ్ళీ జీడిపప్పు కూడా వేయించుకోవాలి. లైట్గా ఫ్రై అవుతే చాలండి, ఎక్కువేం అవసరం లేదు. పచ్చిమిర్చి కూడా వేసేసుకుని వేపించేసుకుందామండి. అన్నీ కలిసి మిక్సీ పెట్టేయచ్చు. ఒక 4 పచ్చిమిరపకాయలు. కారాన్ని చూసుకోండి మీరు, ఎక్కువ కారం ఉండకూడదండి. పన్నీర్ ఎప్పుడు కూడా లైట్గా ఉండాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని వేపించేసుకుందామండి ఒకసారి. 1 స్పూన్ సరిపోతుందండి. హాఫ్ కేజీ పన్నీర్కి హాఫ్ కేజీ టమాటా, ఒక 3 పెద్ద ఉల్లిపాయలు అనమాట. ఇవన్నీ ప్లేట్లోకి తీసేసుకుందామండి. మిక్సీ పట్టుకుందాం, ఇది పక్కన పెట్టుకుందాం. దీంట్లో టమాటాలు వేయించుకుందాం. ఇది కూడా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకుందాం. చూడండి, 50% 50% మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు తీసుకుని చల్లగా అయినాకనే మిక్సీలో వేసుకోవాలండి, వేడిగా మాత్రం వేసేసుకోకూడదు. అయితే ఒక పచ్చిమిరపకాయ వేసానండి, కొంచెం స్పైసీ సరిపోదు అనుకుంటా అనేసి. ఇందాక 4 వేసాను కదా, హాఫ్ కేజీ కాబట్టి 5. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కాజు ఇవన్నీ వేపించుకున్నాం కదండి. ఇవి ముందు మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇప్పుడు బాణలో వేపించుకుందాం. ఇది ఆ ఉల్లిపాయ వేగిన తర్వాత దాంట్లో ఉప్పు, పసుపు, కారము, కసూరి మేతి, కిచెన్ కింగ్ మసాలా స్పైసెస్ అన్నీ వేసుకున్నాక టమాటా పేస్ట్ ఉంది కదండి, ఇది ఇందాక మగ్గించుకున్నాం కదా ఆయిల్లో, ఆ టమాటా పేస్ట్ వేసుకుందాం. బాగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేపించుకోవాలండి. ఆ తర్వాతనే మనం పన్నీర్ కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల దాకా మగ్గించుకోవాలండి. అప్పుడు కానీ ఆయిల్ అన్నీ కలవాలి, మసాలాలు, ఆనియన్ పేస్టు, టమాటా అన్నీ బాగా మగ్గాలన్నమాట ఆయిల్లో. 10 నిమిషాల తర్వాత చూద్దాం.
చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. పచ్చివాసన అంతా పోవాలంటే అప్పుడే బాగుంటుంది, లేకపోతే బాగోదు. కొంచెం పెరుగు వేసుకోవాలండి దీంట్లో, ఒక 2 స్పూన్స్. ఎక్కువ వద్దు, ఎక్కువ ఉన్నా బాగోదు. 2 స్పూన్స్, 2 గంటలు అనమాట. ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం చూసేసుకోండి. ఉల్లిపాయ పేస్ట్ సపరేట్గా వేయించుకోవాలండి, టమాటా సపరేట్గా వేయించుకోవాలి. ఇలా ఆయిల్ వచ్చి పైకి వచ్చేదాకా కొంచెం ఫ్రై చేసుకోవాలండి మంచిగా. కొంచెం వాటర్ పోసుకుందాం, వేడి నీళ్ళు. ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు వేడి చేసుకున్న నీళ్ళు పోద్దాం. వాటర్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. మీకు నీళ్ళగా వాటర్గా కావాలా లేకపోతే రోటీలోకి మీకు ఎలా కావాలో అంత వాటర్ పోసుకోండి. ఇంత కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. ఒక 5 నిమిషాల దాకా మరిగించాలండి దీన్ని. ఈ లోపల మనము ఈ బట్టల్లో మనము ఇట్లా సిమ్లా మిర్చి ఇది పైన వేసుకుంటే చాలా బాగుంటుందండి. పన్నీర్ ముక్కలే కాకుండా మనం ఈ ముక్కలు కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. పన్నీర్తో ముక్కలతో పాటు ఇవి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి మనకి. ఇలా లైట్ ఫ్రై చేసుకోవాలండి, దానిలో కచ్చాతనం పోకూడదు, పచ్చితనం పోకూడదు. ఇప్పుడు ఇలా బుడగలు వస్తున్నాయి కదండి, అంటే బాగా గ్రేవీ రెడీ అయిపోయింది. మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఫస్ట్లో బటర్లో లైట్ షాలో ఫ్రై చేసుకున్నాం కదా, అవి వేసేసుకున్నాం. చూడండి ఎంతో టేస్టీగా పన్నీర్ కర్రీ రెస్టారెంట్ స్టైల్లో మనకి తయారైపోయిందండి. మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి, రెస్టారెంట్స్కి హోటల్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. దీన్ని చపాతీలోకి, రైస్లోకి, బగారా రైస్లోకి, మసాలా రైస్లోకి, జీరా రైస్లోకి దేంట్లో అయినా తినచ్చండి, బాగుంటుంది చాలా. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి పైన. పన్నీరు క్యాప్సికమ్ మసాలా కూర తయారు చేసుకుని ఆనందించండి. ఉంటానండి.
మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ గంట సింబల్ మీద కొడితే ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మీకు నేను వీడియో పెట్టినప్పుడల్లా నోటిఫికేషన్స్ వస్తాయి.